ఈరోజు కలెక్షన్ వచ్చేసి మంచి అన్ని పట్టు శారీస్ కండి ట్యాజిల్స్ చేసాము. అరుణా మేడం వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కోసం చేయించుకున్నారు. ఉన్నాయి చూడండి, బాగా వచ్చేసింది. పింక్ కాంబినేషన్ శారీ వచ్చేసి చాలా బాగుంది. గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి శారీ. మనము ఇలా అల్లికం ఇది క్రోసాలో చేసాము చూడండి. డిఫరెంట్గా 3 3 4 4 ఇలా డిఫరెంట్ లేయర్స్లో చేసాము. చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. ఇలా 4 లేయర్స్ ఉంటాయి, తర్వాత ఇలా డిఫరెంట్గా వచ్చేసాయి. క్రోసా చాలా బాగా వచ్చేసిందండి. పిస్తా గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా ట్యాజిల్స్ మనం ఇలా పోగుల్లోనే అల్లికం స్టైల్ చేసాము చూడండి. ఇలా జిగ్జాక్ ఉండకోకుండా మనం ఇలా పోగులు యాడ్ చేసేసి చేసాము. చాలా డిఫరెంట్గా వచ్చింది అల్లికం కూడా. ఇలా ఈ శారీకి మనం ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నామండి. శారీకి వచ్చేసి ఇలా వర్క్ చేసాము చూడండి. వి స్టైల్లో వర్క్ ఉంటుంది. కింద వచ్చేసి ఇలా నెట్ యాడ్ చేసి చిన్న లట్కన్ ఇచ్చేసాము. నెక్ కూడా ఇలా డిఫరెంట్ హ్యాండ్కి మ్యాచ్ అయ్యే ఫ్లవర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ బుట్టి ఉంటుంది చూడండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా కాంబినేషన్ బాగా వచ్చేసాయి. మగ్గం ట్యాజిల్సే ఉన్నాయండి. చాలా బాగుంది combination total. Green and pink combination, parrot green వచ్చేసిందండి శారీకి. ఇది కూడా మనం అల్లికం స్టైలే చేసాం చూడండి. డిఫరెంట్ మెటీరియల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ యూజ్ చేసాము. Pink and parrot green use చేసాము చూడండి. ట్యాజిల్స్ కూడా చాలా బాగున్నాయండి. డిఫరెన్స్గా మేడం వాళ్ళ కలర్ కాంబినేషన్ చాలా బాగా మంచి కలర్స్ తెచ్చేసుకున్నారు. అన్నీ బాగా నచ్చేసి మనం రోలింగ్ చేసే టైంలో చూసాం కదండి, శారీ డ్రై వాష్ చేసేసాము. పట్టు శారీ వాళ్ళ మమ్మీ ఇదండి. తనకు కలర్ కాంబినేషన్ బాగా ఉంది, నచ్చింది, నేను కట్టుకోవాలి ఒకసారి అన్న అనేసి తను ఇలా నన్ను బ్లౌజ్ రెడీ చేసిమన్నారు. శారీ ట్యాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వచ్చేసాయి చూడండి. హ్యాండ్స్ కూడా పికాకు చాలా డిఫరెంట్గా వేసాము చూడండి. రౌండ్ వచ్చేసి ఉంటుంది వరకు చిన్న కట్ వర్క్ ఇచ్చేసాము. కట్ వర్క్ కూడా డిఫరెంట్ స్టైల్లో ఉంది చూడండి. ఇలా మిడిల్లో 2 పికాక్స్ వస్తాయి. బ్యాక్ ఆల్ ఓవర్ ఇలా చిన్నగా నెక్ స్టైల్లో ఇచ్చేసాము. మగ్గం ట్యాజిల్సే ఉన్నాయి. ఇలా డిఫరెంట్ మరిన్ని వీడియోస్ కావాలంటే Madhurima Boutique YouTube channel follow me.